అండి. Welcome back to our channel P R Kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఆల్రెడీ థంబ్‌నెయిల్‌లో చూసారు కదా! ఈ వ్లాగ్ ఏంటి అనేది అయితేని. ఇది వచ్చేసి మేము యానంలో జరిగిన ఫ్లవర్ షోకి అయితే వెళ్ళామన్నమాట. ఆ రోజుటి వ్లాగు. ఇక్కడ యానంలో జరిగే ఫ్లవర్ షో ప్రతి ఇయరు కూడా జరుగుతూ ఉందండి. ఒక ఇరవై సంవత్సరాల పైనుంచే జరుగుతూ ఉంది. ఈ ఇరవై సంవత్సరాల్లో మేము ఎప్పుడూ కూడా వెళ్ళలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. ఇంతకుముందు ఎప్పుడు ఫ్లవర్ షో జరిగినా సరే మేము టీవీలోనే చూస్తూ ఉండేవాళ్ళం అనమాట. మనకి టీవీలో కూడా వేస్తూ ఉంటారు న్యూస్‌లో. మేము అక్కడ మాత్రమే చూసి మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళము. కానీ ఈ ఇయరు వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాం కానీ ఇంత ఫాస్ట్‌గా వెళ్తాము, ఈ రోజే వెళ్తాము అని చెప్పేసి అయితే అస్సలు అనుకోలేదు. ఇంకా జనవరి ఏడో తారీఖు రోజు అయితే వెళ్ళామన్నమాట. నార్మల్‌గా అయితే కొంచెం ఈవినింగ్ టైంలో వెళ్దాం అనుకున్నాం కానీ వద్దు, మళ్ళీ ఈవినింగ్ అక్కడ నుంచి అమలాపురం రావాలంటే కొద్దిగా లేట్ అయిపోతుందని చెప్పేసి కొంచెం ఎర్లీగానే త్రీ ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళామండి. ఇంకా వెళ్ళిన తర్వాత ఇక్కడ ఫుల్ షాపింగ్ చేసుకోవడానికి అయితే చాలా చాలా బాగుంది. ఎవరైనా వెళ్తే కనుక మంచి టైంపాస్ అయితే అయిపోతుందన్నమాట. మేము ఈ ఈ స్ట్రీట్లోనే ఒక వన్ అవర్ అంతా స్పెండ్ చేసాము. అంత బాగుంది. వెళ్ళే దారిలో మొత్తం అన్నీ స్టాల్సే అనమాట. మనకు కావాలంటే కొనుక్కోవచ్చు, లేకపోతే చూసేసైనా వచ్చేసేయచ్చు. మొత్తం ఎన్ని ఇయర్ రింగ్ షాప్స్ అయితే ఉన్నాయంటే చాలా ఇయర్ రింగ్ షాపులు ఉన్నాయన్నమాట. మేము వెళ్ళే దారిలో చాలా చోట్ల ఆగుతూ చూసుకుంటూ అయితే వచ్చాము. వెళ్ళగానే ఇయర్ రింగ్స్ దగ్గర ఆగామన్నమాట. త్రీ పేర్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి అని చెప్పేసి అయితే అమ్ముతూ ఉన్నారు. ఇంకెక్కడ పడితే అక్కడ ఆగిపోయి అన్నీ చూసుకుంటూ నెమ్మదిగా లోపలికైతే నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళే దారి మొత్తం ఇలాగా ఈ స్టాల్స్ అయితే ఉన్నాయి. ఫ్యాషన్కి సంబంధించినవి, లేకపోతే ఇంటి డెకోర్కి సంబంధించినవి ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా లోపలికైతే వెళ్ళిన తర్వాత ఫుల్ ఫుడ్ కోర్ట్స్ అనమాట. మనకి మంచిగా టైంపాస్ అయిపోతుంది. డబ్బులు ఉండాలి కానీ ఎంతైనా సరే తినేసి రావచ్చు అనమాట. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే కనుక ఫస్ట్ లోపలికి వెళ్ళకుండా బయట కొంచెం సేపు అయితే అటు ఇటు తిరిగేసాము. ఒక పది నిమిషాలు పావు గంట పైనే బయట అంతా కూడా తిరిగేసి చూసామన్నమాట. ఇంకా ఫ్లవర్ షోకి వెళ్ళే దగ్గర అది సెపరేట్గా పెట్టారనమాట. మనకి ఓపెన్గా పెట్టకుండా కొంచెం క్లోజ్డ్ ఏరియాలో అయితే ఫ్లవర్ షో జరుగుతూ ఉంది. సో మనం వెళ్ళాలంటే ముందుగానే లైన్లో అంతా నిలబడి చూసుకోవాలన్నమాట. మేము ఏం చేసామంటే ఇలా బయట తిరుగుతూ ఉన్నాము. అక్కడ పై పక్కన టెంట్లు అవి కనిపిస్తూ ఉన్నాయి కదా మీకు, ఆ టెంట్ల దగ్గర నుంచి లైన్లో నిలబడాలన్నమాట. మేము ఇక్కడ కొంచెం సేపు అటు ఇటు తిరిగేసి కొన్ని స్నాక్స్ అవి తిన్న తర్వాత అప్పటికైతే వెళ్దాం అనుకునేసరికి కొంచెం లైన్ తక్కువగా ఉండింది. ఇంకా అప్పుడైతే మేము లోపలికైతే వెళ్ళాము. స్నాక్స్ కూడా మంచి బాగున్నాయండి, కొంచెం క్వాలిటీగా చేస్తానే ఉన్నారనమాట, హైజీనిక్గా కూడాని. మొత్తం దొరకందంటూ ఏదీ లేదనమాట. మన ఇంట్లోకి కావాల్సిన స్పైసెస్ కానీ లేకపోతే చిప్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా చూసుకుని కొన్ని స్నాక్స్ అయితే తిన్నాము. మా మైగడు వెళ్ళడమే వెళ్ళడమే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని చెప్పేసి అయితే ఏడ్చేసాడనమాట. వాడికి ఒక ఐస్ క్రీమ్ అయితే కొనిచ్చి మేమైతే ఈ స్వీట్ కార్న్ అయితే ఒకటి తీసుకుని మసాలా స్వీట్ కార్న్ ఇంకా అది తినుకుంటూ లైన్లోకి అయితే వెళ్ళిపోయి నిలబడ్డామండి.
మేము ఈ లైన్‌లోనే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే వెయిట్ చేసాము. మీలో ఎవరైనా కనుక చిన్నపిల్లలు ఉండి చూడాలి అనుకుంటున్నారు అంటే కనుక ఆఫ్టర్నూన్ త్రీ కల్లా మీరు అక్కడ ఉన్నారనుకోండి, ఆ ఫ్లవర్ షో అంతా కూడా చూసేసుకుని బయటకు వచ్చి షాపింగ్ అంతా చేసుకుని మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి రిటర్న్ అయిపోవచ్చు అనమాట. మేము వెళ్ళి చూడండి లైన్లో నిలబడ్డాము. ఇలా ఒక త్రీ ఫోర్ లైన్స్ అయితే నిలబడిన తర్వాత అట్లీస్ట్ మేము ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ అయ్యేసరికి లోపల ఫ్లవర్ షో జరిగే దగ్గర వరకు వెళ్ళామన్నమాట. ఇంకా దగ్గర వరకు వెళ్ళిన తర్వాత మా బ్యాక్ సైడ్ చూడండి ఎంతమంది లైన్లో నిలబడ్డారో. దగ్గర వరకు వెళ్ళిన తర్వాత లోపల చాలామంది ఉండిపోయారని చెప్పేసి మమ్మల్ని అయితే లోపలికి అలౌ చేయలేదు. అక్కడ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత అప్పుడైతే మమ్మల్ని లోపలికి అలౌ చేశారనమాట. చూడండి ఫ్లవర్స్తో ఇంత మంచిగా డెకోర్ చేయొచ్చు అని చెప్పేసి నేను చూడడం ఇదే ఫస్ట్ టైము. నాకైతే ఎంత బాగా నచ్చిందంటే ఇక్కడ మనకి బాగా ట్రెండ్ అవుతున్న బంటి ఇమేజ్ కూడా పెట్టారు. ఇక్కడ ఎక్కువ పెద్ద పెద్దగా ఉంటాయి కదా వెజిటేబుల్స్, అవన్నీ కూడా షో చేశారనమాట. ఇక్కడ అయితే హార్ట్ సింబల్తో ఫ్లవర్స్తో హార్ట్ అంటున్నాను చూసారా, హార్ట్ని ఫ్లవర్స్తో అయితే షేప్ చేశారనమాట. చాలా బాగుంది అది. ఇంకా ఫ్లవర్స్ అన్నీ కూడా దగ్గర దగ్గరగా పెట్టి ఎంత బాగా డెకోర్ చేశారంటే, ఎంత మంచిగా క్రియేటివ్గా ఆలోచించి చేశారనేది అయితే మాటల్లోనే చెప్పలేను నేను. అన్ని రకాల ఫ్లవర్స్ అయితే ఇక్కడ డిస్ప్లే చేశారండి, చాలా బాగున్నాయి. ఇంకా మేము ఇవన్నీ నెమ్మదిగా నెమ్మదిగా చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి ఈ అరటిగెల ఎంత పొడుగ్గా ఉందో, చిన్న చిన్న అరటికాయలతో గెల అనమాట. ఇది అబ్బాయి అంత హైట్ అయితే ఉండింది. అబ్బాయిని పక్కన వచ్చి నిలబడమంటే నిలబడ్డాడు అనమాట. ఆ అబ్బాయి అంత హైట్ ఉంది. ఇంక ఇది చూడండి ఎంత పొడుగ్గా ఉందో. ఇలా ఏవైతే లార్జెస్ట్ ఫ్రూట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా వాళ్ళు అక్కడ డిస్ప్లే చేశారనమాట. ఎన్ని రకాల ఫ్లవర్స్ పెట్టారంటే అసలు నేను చెప్పలేను. ఈ ఫ్లవర్స్ పేర్లు ఏంటో కూడా నాకు అస్సలు ఐడియానే లేదు. అన్ని రకాల ఫ్లవర్స్ అయితే పెట్టారు. చాలా చాలా బాగున్నాయండి. మీలో ఎవరైనా కనుక దగ్గరగా ఉంటే ఒక్కసారైనా సరే విజిట్ చేసి అయితే చూడండి. ఇవన్నీ కూడా మనకి లాస్ట్ డే సేల్ చేసేస్తారంట. మరి నిజంగానో లేకపోతే నాకు తెలియదు కానీ అక్కడ వాళ్ళైతే అన్నారు లాస్ట్ డే సేల్ ఉంటుంది అని చెప్పేసి మొక్కలన్నీ కూడాని. ఇంక ఇవన్నీ కూడా మేము చూసుకుంటూ నెమ్మదిగా నడుచుకుంటూ అయితే వెళ్ళామన్నమాట. స్పెషల్గా మామ ఇక్కడైతే బాగా ఎంజాయ్ చేశాడండి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా చూసి. అందరూ ఎక్కువ వచ్చిన వాళ్ళు లేడీసేనమాట. ఇక్కడ మనకి మేము ఒక సర్కిల్లో అయితే తిరుగుతూ ఉన్నాము ఇవన్నీ కూడా చూసుకుంటూ. బయట నుంచి ఒక సర్కిల్ ఉంటే ఆ సర్కిల్లో మొత్తం ఇవన్నీ కూడా చూసుకుంటూ తిరుగుతూ ఉన్నాం అనమాట. అంతకుముందు ఇయర్స్లో లోపలికైతే అలో చేసేవారంటండి. లోపలికి అలో చేసేస్తే అప్పుడు మనకి ఇవేవైతే మంచిగా డెకోర్ చేశారో ఇవన్నీ హార్ట్ సింబల్స్ కానీ లేకపోతే ఈ బంటిది ఏదైతే ఉందో టెడ్డీ బెర్ది ఇవన్నీ కూడా జనాలు వచ్చిన వాళ్ళు కొంచెం కదిలిచ్చేయడం వల్ల అదంతా కూడా పాడైపోతుందని చెప్పేసి ఈ ఇయర్ ఇంకా లోపలికైతే అలౌ చేయలేదంట. కొంచెం ఎవరైనా రికమెండేషన్లు చేసుకోవడం కానీ, లేకపోతే అక్కడ తెలిసిన వాళ్ళు బాగా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రమే లోపలికైతే అలౌ చేసేసి చూడనిస్తా ఉన్నారనమాట. లేకపోతే కనుక మనల్ని లోపలికైతే అలౌ చేయట్లేదు. ఇక్కడ చూడండి ఎన్ని రకాల బంతి పూలు ఉన్నాయంటే, ఇదేదో పెద్ద బంతి పువ్వు అంటండి. చాలా చాలా బాగుంది. మనకి చెయ్యి కంటే పెద్దగా ఉందన్నమాట. ఒక సన్ఫ్లవర్ ఎంత సైజు ఉంటుందో అంత సైజు అయితే ఉండిందనమాట. నాకు చాలా బాగా నచ్చాయి బంతి పువ్వు మొక్కలు. ఇంకా అన్ని రకాల మొక్కలు అయితే ఉన్నాయండి. ఇలా క్రియేటివ్గా ఆలోచించి ఒక దగ్గర వాటిని పెట్టడం అనేది చాలా మంచి విషయమేమో అన్నట్టు నాకు అనిపించింది. మనకు అక్కడ వాటి పేర్లతో సహా అన్నీ కూడా పెట్టారనమాట. ఇంకా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీట్గా అయితే అరేంజ్ చేశారు. ఇక్కడ గిటార్స్ అయితే చూడండి, గిటార్ కూడా మంచిగా ఎలివేట్ చేశారనమాట. చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికే వచ్చారు. మీలో ఎవరైనా ఇలాంటి ఒక ఫ్లవర్ ఎగ్జిబిషన్ అనేది చూసారా లేదా అనేది అయితే తప్పకుండా కమెంట్ చేయండి. నేను చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా వచ్చారండి. అందరూ చూస్తూ ఉన్నారనమాట. చిన్నపిల్లలైతే ఇంకా మంచిగా ఎగ్జైట్గా, హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారండి. ఫ్లవర్స్తో చూడండి ఈ బీర్ ఎంత మంచిగా, బీరా డియర్ చూడండి ఎంత మంచిగా డెకోర్ చేశారో. చెప్పాను కదా, కొంచెం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండుంటే కనుక లోపలికైతే అలౌ చేసేసి మనకు ఫొటోస్ అవి తీసుకోవడానికి మంచిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారనమాట. లేదు నా మామూలుగా ఎవరో తెలీదు, మేము దూరం నుంచి వచ్చాము అంటే కనుక ఇలా చూసైతే రావచ్చు. చూపిస్తున్నాను కదా సర్కిల్, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అందరూ వాక్ చేసుకుంటూ చూసుకుంటూ వస్తున్నారనమాట. మనకి కొన్ని తెలిసిన ఫ్లవర్స్ ఉంటే కనుక కొన్ని తెలియనివి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మంచిగా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకున్నారండి. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇంకొక టూ డేస్ మాత్రమే ఉంటుందన్నమాట. ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక తప్పకుండా అయితే వెళ్ళి చూసేసి వచ్చేసేయండి. మామయ్య గారు అయితే ఈ పువ్వులను ఎప్పుడెప్పుడు కోసిద్దామా అని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాడు. టచ్ చేయడానికి అయితే పర్మిషన్ ఉంది కానీ కోయడానికి అయితే పర్మిషన్ లేదనమాట. మనకి కొన్ని అందేవేలాగా పెట్టారు, కొన్ని అందకుండా దూరంగా అయితే పెట్టుకున్నారనమాట. ఇంట్లో కావాల్సిన ఇండోర్ ప్లాంట్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే మంచిగా ఆర్గనైజ్ చేసి పెట్టారండి. అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇది తెలిసిందిరా అనిపిస్తూ ఉంది కానీ దీని పేరేంటో తెలీదు అన్నట్టుగా అయితే ఉన్నాయి. అన్ని రకాల గులాబీలు, అన్ని రకాల చామంతులు అయితే పెట్టారు. ఇక్కడ ఇది చూడండి, ఏదో బకెట్లోంచి ఫ్లవర్స్ వస్తున్నట్టు భలే అందంగా అయితే పెట్టారనమాట. ఇక్కడ మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, బంతి పువ్వులు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. అన్ని రకాల చామంతులు అన్నీ పెట్టారనమాట. మనం ఇప్పటి వరకు వచ్చేసి బంటిది అయితే పెట్టారు కదా, ఇది టెడ్డీ బేర్ని చేశారు. అలాగే ఒక గిటార్ అయితే చేశారు. హార్ట్ సింబల్తో ఫ్లవర్స్తో ఫ్లవర్స్తో హార్ట్ సింబల్ అయితే చేశారు. అలాగే ఒక బీర్ చేశారు, డీర్ డీర్ చేశారు. కొన్ని హంసలా వచ్చేవి రెండు మూడు అయితే చేశారనమాట. ఇక్కడ చూడండి అమ్మాయి పడుకున్నట్లు చేశారనమాట. ఇంక ఇవన్నీ కూడా మనకి ఇండోర్ ప్లాంట్స్. అలాగా ఒక పెద్ద హంస అయితే చేసి దాని మీద ట్వంటీ ఫోర్త్ ఫ్లవర్ షో అని చెప్పేసి అయితే డిస్ప్లే చేశారు. ఈ హంస అయితే చూడడానికి చాలా చాలా బాగుంది. వాటి చుట్టూ చూడండి పెద్ద పెద్ద చామంతి పూ మొక్కలైతే పెట్టారనమాట. ఎంత గుబురుగా అయితే ఉన్నాయో అవన్నీ ఉన్నది ఒకటే పాట్లో ఉన్నాయన్నమాట. భలే అందంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. లాస్ట్ రోజు ఇవన్నీ కూడా సేల్కి పెడతారంట, మరి అది ఎంత మాత్రం నిజమో నాకైతే తెలీదు. ఇంకా లాస్ట్లో ఇదైతే చూసుకుని వచ్చామన్నమాట. పైన వచ్చేసి అమ్మాయి ఎక్కడో తట్ట ఏదో తల మీద పట్టుకున్నట్టు అమ్మాయికి శారీ అది పెట్టి ప్లీటింగ్స్ అవన్నీ కూడా నీట్గా వచ్చేలాగైతే పెట్టారనమాట. ఇంక అవన్నీ కూడా చూసేసుకుని మేము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో చుట్టూ సర్కిల్లోంచి అయితే తిరిగి ఇంకా బయటకు అయితే వచ్చామన్నమాట. లోపల ఏదైతే షో జరుగుతూ ఉందో, అంటే మనకి ఫ్లవర్ షో ఏదైతే జరుగుతూ ఉందో ఇక్కడ బయట స్క్రీన్ మీద వేసి కొన్ని స్కిట్స్ అవి ఇవి ఏవో ప్లే చేస్తారంట. అక్కడైతే చూపిస్తూ ఉన్నారనమాట. ఇది మేము ఎంతసేపు నిలబడ్డ లైన్ అండి. చూడండి ఈవినింగ్ అయ్యేసరికి ఎంతమంది ఉన్నారో, ఫుల్ రష్ అయిపోయిందనమాట. ఇప్పుడు కానీ మేము వచ్చుంటే కనుక మేము ఇంటికి బయలుదేరేసరికి ఏ టెన్ అయిపోయి ఉండేది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత కొన్ని బ్యాంగిల్స్, అలాగే మా మైగడ కోసం కొన్ని టాయ్స్ అవి తీసుకున్నాను అనమాట. బ్యాంగిల్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి, తక్కువ రేట్కి ఇచ్చారనమాట. ఇంకా మా తమ్ముడైతే ముందు వెళ్ళిపోతూ ఉన్నాడు, ఇంకా వాడి వెనకాల మేము వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకా ముందు చూశాను కదా ఇయర్ రింగ్స్, అవి వచ్చిన తర్వాత నేనైతే తీసుకున్నాము. కొన్ని స్నాక్స్ అయితే తినేసిన తర్వాత ఇంకా అందరం కూడా కొంతసేపు మంచిగా ఎంజాయ్ చేసేసి ఇంటికైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము ఇంటికి వచ్చేసరికి సెవెన్, సెవెన్ ట్వంటీ అలా అయితే అయ్యిందండి. బాగా ఎంజాయ్ చేసాము. మీరు ఎవరైనా కనుక చూడకపోతే తప్పకుండా వెళ్ళైతే చూడండి. ఇంక ఇవన్నమాట నేను కొన్ని తీసుకొచ్చుకున్నవి. రెండు జతల ఇయర్ రింగ్స్ అయితే తెచ్చుకున్నాను, బ్యాంగిల్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చాయి. ఎప్పటి నుంచో కొనుక్కోవాలి అనుకుంటూ ఉన్నాను కానీ one fifty two rupees, two hundred rupees ఎందుకు పెట్టడం అని చెప్పేసి అయితే ఆలోచించాను. ఇంక ఇవి వచ్చేసి అక్కడ ఫిఫ్టీ రూపీస్కే దొరికాయి అనమాట. ఇంక అందుకని చెప్పేసి ఇవైతే కొనుక్కున్నాను. ఈ కలర్ నాకంటే చాలా చాలా ఇష్టము. మా అమ్మాయి ఇక్కడ కోసం కొన్ని టాయ్స్ అవి తీసుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత వంట పని అది ఏమీ కూడా లేదనమాట. ఆఫ్టర్నూన్ వెళ్ళేటప్పుడే వంట అయితే చేసేసుకున్నాను కాబట్టి ఇంకెప్పుడు తినేసి అయితే మేము పడుకుని పోయాము. మీలో ఎవరైనా చూడకపోతే కనుక తప్పకుండా ఒక్కసారైనా సరే వెళ్ళి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.